Good afternoon everyone. నా పేరు పోసానిపల్లి సౌమ్యారెడ్డిని. నేను 4th Asian baseball women's టీంలో ఇండియా టీంకి సిల్వర్ మెడల్ సాధించినాను. నేను ఒక 12 నేషనల్స్ ఆడాను బేస్బాల్, 14 సాఫ్ట్బాల్ నేషనల్స్ ఆడాను. అండర్ 19 క్రికెట్ టీంకి కూడా ఆడాను. ఇంకా ఎన్నో ఆడాలి అని నా డ్రీమ్స్. చిన్నప్పటి నుంచి నాది స్పోర్ట్స్ ఫీల్డే. నేను ఒకటే లక్ష్యంగా పెట్టుకుంది ఏంటంటే, ఏదో ఒక రోజు ఇండియా జెర్సీ వేసుకోవాలి అన్న ఒకటే లక్ష్యంతో నేను ఇన్ని రోజులు కష్టపడుతూ ముందటికి వెళ్ళినాను. కానీ ఏంది అంటే, నాకు ఇండియా నుంచి లెటర్ వచ్చినాక, సెలెక్ట్ అయినాక సంతోషంగా అనిపించింది. బట్ ఏంటంటే ఒకటే, నాకు ఫైనాన్షియల్గా ఎవరు సపోర్ట్ చేయలేరు. ఇప్పుడైనా తెలంగాణ గవర్నమెంట్ని నేను కోరుతున్నాను, ఫైనాన్షియల్గా నాకు హెల్ప్ చేసి ఇంకా నా దేశానికి నేను ఎన్నో మెడల్స్ తీసుకొని వస్తాను అని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే చైనాకి కూడా మేము క్వాలిఫై అయినాము ఇండియా టీము. అక్కడ కూడా మళ్ళీ అవుతుంది టోర్నమెంట్. మేము అక్కడ కూడా మెడల్ తీసుకొని వస్తాము దేశాని కోసము. కానీ గవర్నమెంట్ మాకు ముందాట ఉండి సపోర్ట్ చేసి, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే నేను ఇంకా పక్కా మెడల్ తెస్తాను దేశానికి అని కోరుతున్నాను. నా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి కష్టపడుతూ వస్తున్నారు మా కోసము. తిండి సరిగ్గా తినలేని రోజులు కూడా ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ టోర్నమెంట్లకు పోతాము, ఎక్కడంటే అక్కడ ఏదో అన్నం తింటాము, ఏదో మంచిగా. ఏంటంటే ఒకటే పట్టుదల ఏంటంటే, ఒకరోజు లక్ష్యంగా నా జెర్సీ నేను ఇండియా కోసం, నేను దేశం కోసం ఆడి వేసుకోవాలనే ఒక చిన్న డ్రీము. నేను ప్లీజ్ నేను తెలంగాణ గవర్నమెంట్ని కోరుతున్నాను, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి. నేను ఇంకా ఆడతాను, ఇన్ని ఇంకా మెడల్ తెస్తాను నా దేశానికి, నా ఊరికి ఎప్పటికీ గొప్పగా చెప్పుకున్న రోజు ఇంకా వస్తుందని కోరుతున్నాను. Thank you.
అండి నమస్కారం అండి. నా పేరు కవిత, జంగపల్లి మాది. మాకు ఇద్దరు పాపలు ఉన్నారు. పెద్ద పాప వచ్చి సౌమ్య. సౌమ్య ఇంటర్నేషనల్కి ఆడింది, సిల్వర్ మెడల్ తెచ్చింది. కానీ ఏంటంటే ఒక చిన్న సాయం చేస్తే బెస్ట్ అని అనుకుంటున్నా. గవర్నమెంట్కు మాకు ఏంటంటే ఎలాంటి సాయం లేదు ఇప్పటి వరకు. ఫైనాన్షియల్గా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పాప ఇబ్బందిలో ఉండి కూడా మేము ఇలా పంపించినాము. హైదరాబాద్, కనీసం హైదరాబాద్ ఉంటాము, పిల్లల చదువు కోసం అక్కడికి వెళ్ళాము. కానీ మాకు వ్యవసాయంలో ఏం లేదు. ప్లస్ అక్కడికి వెళ్ళినా కూలి పని చేసుకునే వాళ్ళమే. లక్షలు లక్షలు అంటే ఇబ్బంది అవుతుంది. మొన్న ఇంటర్నేషనల్కి ఆడితే ఇబ్బందిగా ఉండి ఏంటంటే మంగళసూత్రాలు పెట్టి పంపించే పరిస్థితికి వచ్చింది మొన్న. మళ్ళీ ఆడాలి అని ఆమెకు ఒక గోల్ ఉంది. అది దానికి ఏమన్నా హెల్ప్ చేస్తారని మన గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదైనా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను.